పెట్టుకో.
ఎవడు నమ్మరు.
హ్మ్. పల్లె పల్లె ప్రజలు కూడా నమ్మరంటారా?
అవన్నీ అవి నమ్మరు. అవి వాళ్ళకి తెలుసు అది ఎట్లా ఉంటుంది అనేది. నా భూమి ఏ నా కొడుకు వచ్చి తీసుకుంటాడు అంటారు.
హ్మ్.
కాబట్టి అది నమ్మరు.
హ్మ్.
అదేదన్నా గనక ఈ వైసీపీ వాళ్ళు ఎక్కడన్నా చేసి ఉంటే అట్లాగా అది కాస్త ఎక్స్పోజ్ అయ్యి ఉండేది.
హ్మ్. హ్మ్.
అట్లా జరగల.
హ్మ్.
అంటే తెలుగుదేశం సింపతైజర్ నమ్ముతాడు, జనసేన సింపతైజర్ నమ్ముతాడు, వైసీపీ సింపతైజర్ నమ్మి అటుకెళ్ళడు.
అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే వైసీపీ సింపతైజర్ కూడా ఈ బొమ్మ విషయంలో మాత్రం చిరాకు పడ్డాడు, నో డౌట్.
హ్మ్. హ్మ్. రాజకీయంగా వీళ్ళకి వాడుకోవడానికైతే ఒక మెయిన్ ఆయుధం అయ్యింది. ఒక అస్త్రం అయ్యింది పోలింగ్ ముందు.
ఖచ్చితంగా అంటే ప్రచారపు దురద తెచ్చిన సమస్య అది.
హ్మ్. హ్మ్.
అసలు ఏ ఎదవండి బాబు, పట్టాదారు పాస్ పుస్తకాల మీదన ప్రభుత్వపు లోగో ఉండాలి కానీ ముఖ్యమంత్రులు లేకపోతే ప్రధానమంత్రులు ఇలా బొమ్మలు పెడతారా?
యెస్. అవును. హ్మ్.
అయినా కామన్ సెన్స్ ఉండాలి కదా పెట్టినోడికి.
ఇంతకుముందు కూడా లోగోనే ఉండేది.
అదే చంద్రబాబు అయినా జగన్మోహన్ రెడ్డి అయినా ఇదేలా సరే, ఎన్టీఆర్ అయినా రాజశేఖర రెడ్డి అయినా ఎవరైనా సరే అసలు అది ఆస్తి కదా.
ఇంతకుముందు పాత పుస్తకాలు. అవును. వాళ్ళందరూ రాజశేఖర్ రెడ్డి అయినా, ఎన్టీఆర్ అయినా. అవును. హ్మ్.
నువ్వు అంతకైతే గనక పైన ఇచ్చే కవర్ ఏదైనా కవర్లో పెట్టిస్తావు కదా. ఇప్పుడు డబ్బులు పెడుతున్నారు, పెన్షన్ డబ్బులు ఒక కవర్లో పెట్టుతున్నారు.
హ్మ్. కవరు.
ఆ కవర్ మీద బొమ్మ వేసుకున్నావు అంటే ఒక అర్థం ఉంది.
హ్మ్.
కానీ డైరెక్ట్గా పట్టా మీద బొమ్మ ఏంది చండాలంగా, అది తప్పు కదా.
అవును. హ్మ్. హ్మ్. ఒక రకంగా సూపర్ 6 వర్కౌట్ అయింది అని అనుకోవచ్చా వీళ్ళకి? ఈ 2% పెరిగి బయట రావడం.
అదే నేను అంటుంది, అది 1.5% వాళ్ళదే అయిపోయింది కాబట్టి ఇంకా అంతకు మించి లేదు.
మహిళల్ని తీసుకురావడం. మహిళల్ని. హ్మ్. హ్మ్.
అయితే మహిళలు ప్రతి చోట 5,000 ఓట్లు ఎక్స్ట్రా వచ్చినాయి ప్రతి నియోజకవర్గంలో పురుషులతో కంపేర్ చేస్తే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నాకు అనిపిస్తున్నంత వరకు మాత్రం అది ప్రో ఇన్కంబెన్సీనే ఉండొచ్చు కానీ యాంటీ అనుకోవట్లా నేను.
హుహు. హ్మ్.
అంటే jagan మీద ద్వేషంతో వేశారనుకోవట్లే, jagan మీద ప్రేమ లేకపోతే chandrababu మీద ప్రేమతో వేసినట్టే.
హ్మ్. హ్మ్. అప్పుడు సడెన్‌గా.